నమస్కారం అండి, అందరూ బాగున్నారా? అందరం ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పుచ్చగింజలు వేసి బీరకాయ పచ్చడి చేసా ఇంట్లో, మీకు కూడా చూపిద్దామని వీడియో చేసా. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక పది పచ్చిమిర్చిని మధ్యలో కట్ చేసి వేసుకున్నా. ఒక మీ ఈలోపు ఒక మీడియం సైజు బీరకాయని తీసుకున్నా, ఒక రెండు టమాటాలని, ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసి పెట్టుకున్నా. ఈ పచ్చిమిర్చి కొంచెం అట్లా వేగిన కొద్దిసేపు వేగిన తర్వాత బీరకాయ ముక్కలను వేసుకున్నా. ఇంకా వెంట వెంటనే టమాటాలని, ఉల్లిపాయల్ని, కరివేపాకు, పసుపు, ఉప్పు కూడా వేసా. ఆ క్లిప్పు మిస్ అయినట్లుంది, ఉప్పు కూడా వేసుకోవాలి. ఒకటిన్నర టేబుల్ ఒకటిన్నర టీ స్పూన్ వేసా ఉప్పు. బాగా కలిపి బాగా కలపాలి. నేను ఒక్క చేత్తో కాబట్టి సరిగ్గా కలపలేకపోయా. బాగా కలిపి మూత పెట్టి సిమ్లోనే పెట్టి మంటని మగ్గించుకోవాలి. ఇవి మగ్గేలోపు ఇంకో కడాయి తీసుకొని ఒక రెండు టీ స్పూన్లు పుచ్చగింజలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్లు వేరుశెనగ గుళ్ళు వేసి దోరగా వేపి పెట్టుకోవాలి. సన్న మంట మీదనే సిమ్లోనే పెట్టి దోరగా వేపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా మగ్గాయి. ఈ టైంలో కొంచెం చింతపండు వేసి మళ్ళీ మూత పెట్టి ఒక్క నిమిషం ఉంచి ఆ వేడికి మగ్గిపోద్ది బాగా. స్టవ్ మీద నుంచి దించేసుకోవాలి. ఈ వేపి ఉంచుకున్న గింజల్ని మిక్సీ జార్లో వేసి మరీ మెత్తగా కాకుండా కోర్సుగా పొడి చేసుకొని కొంచెం వెల్లుల్లి రెబ్బలను ఒక పది రెబ్బలు వేసి, ఈ ఉడికించుకున్న బీరకాయ, టమాటా, పచ్చిమిర్చి మిశ్రమాన్ని వేసి ఇంకా మరీ మెత్తగా కాకుండా కొంచెం రోట్లో వేసి దంచుకుంటే ఎట్లా వస్తుందో అట్లా కోర్సుగా మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా వేసుకుంటే పచ్చడి బాగోదు కదా, అందుకని ఊరకు రెండు సార్లు అట్లా తిప్పితే బాగా వస్తుంది. ఈ టైంలో కొంచెం బెల్లం పొడి వేస్తే ఈ బీరకాయ పచ్చడికి టేస్ట్ బాగుంటుంది. ఇది ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు. ఇంకా ఉల్లిపాయలు వేసి కలుపుకుంటే పచ్చడి రెడీ. నచ్చితే ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. Thank you.